అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కార్తీక సోమవారం అండి, ఆఖరి సోమవారము. భూదేవి తల్లికి ఇలా అందమైన ముగ్గు వేసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. ఆఖరి సోమవారం అండి కార్తీక మాసంలో. ఇక అందరికీ కూడాను కార్తీక మాసం ఆఖరి సోమవారం శుభాకాంక్షలు అండి. అందరం సుఖంగా, సంతోషంగా, క్షేమంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, నిండు నూరేళ్ళు సౌభాగ్యంతో, బిడ్డాబాబులతో చల్లగా వర్ధిల్లాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నానండి. ఈ సంవత్సరం కార్తీక మాసం మాకు అయ్యప్పల సేవే సరిపోయిందండి. అయ్యప్పల సేవ చేసుకునే భాగ్యం కలిగింది. ఈ కార్తీక మాసం అంతా కూడాను భగవంతుడి దగ్గరికి, రామాలయానికి వెళ్ళి అయ్యప్పల సేవ చేసుకునే భాగ్యం మా వారికి నాకు కలిగిందండి. ఈ సంవత్సరం ఇలా గడిచిపోయిందనమాట ఆఖరి కార్తీక సోమవారం. ఇక రేపు ఫస్ట్ తారీఖు అమావాస్య కదండి, డిసెంబర్ ఫస్ట్ తోటి ఇక అయిపోతుంది కార్తీక మాసం అనేది. ఈ కార్తీక మాసంలో కాశీలో ఉంటే ఇంకా ఎంతో పుణ్యం అండి. మూడు నెలల ముందే కనుక టికెట్లు బుక్ చేసేసుకొని కాశీలో ఉంటే ఇంకా ఎంతో పుణ్యం. ఆ వై ఆ యొక్క పుణ్యం ఎప్పుడు లభిస్తుందో అని ఎదురు చూస్తున్నాను నేను మాత్రం. కార్తీక మాసంలో కాశీలో ఉండాలని నా కోరిక అనమాట. నా లైఫ్లో ఒక కోరిక అనమాట అండి. అక్కడే భగవంతుడి సేవ చేసుకుంటూ ఉండాలని. ఇంకా మొగ్గలైతే ఇంకా విచ్చుకోలేదు చూసారా, ఇంకా ఇంకా ఇప్పుడే విచ్చుకోబోతున్నాయి అనమాట అండి. ఇంకా స్టార్టింగ్ కాలేదనమాట. వాటి కర్తవ్యం అవి చేస్తూ ఉంటాయండి. ఉదయం లేవగానే మొక్కలైనా పశుపక్షాదులైనా సరేనే మానవులు మనం కూడా మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించాలి కదా ప్రతిరోజు కూడాను. తెల్లవారుతుంది, ప్రొద్దుగోకుతుంది, సూర్యభగవానుడు, అలాగే గాలి, వాతావరణం అంతా, ప్రకృతి అంతా సహకరిస్తుంది. మనం కూడా మానవులంగా పుట్టినప్పుడు మన ధర్మాన్ని మన అనుసరించి చక్కగా నడుచుకోవటమేనండి. ఈరోజు ఉదయాన్నే వేసుకున్నానండి ముగ్గు. సోమవారం రోజు వేకుంజామునే లేచి వేసుకున్నానమాట. ఇక స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని భగవంతుడికి అభిషేకాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్నానండి. ప్రతి సోమవారం అభిషేకం చేసుకుంటున్నాను కదా, ఇంట్లోనే మనకు అభిషేక మూర్తులు ఉన్నారు కదా, క్రింద పెట్టేసుకొని ఈ విధంగా హారతి పళ్ళెంలో అభిషేకం చేసుకుంటున్నానండి. పంచామృతాలతో అభిషేకం చేసుకుంటున్నాను. ఆవు పాలు, ఆవు నెయ్యి, అలాగే ఆవు పాలు, పెరుగు, అలాగే పంచదార, తేనెనండి. ఈ విధంగా పంచామృతాలతోటి మధ్యలో గంగాజలంగా భావించి నీళ్లతోటి మనం అభిషేకించుకుంటాం కదా. ఈ విధంగా పసుపు కుంకుమతో కూడా అభిషేకించుకుంటానన్నమాట.
ఇంట్లో పూసిన పూలతోటి మా వారు తీసుకొచ్చారండి, కోసుకొచ్చారు. ఇక నందివర్ధనం పూలతోటి ఈ విధంగా మాల కట్టుకొని అలంకరించుకొని అభిషేకం చేసుకొని పూజ చేసుకున్నానండి కార్తీక సోమవారం రోజు. ఇక అయ్యప్పల కోసమని అయ్యప్ప సేవ చేసుకోవటానికని మా వారు నేను వచ్చేసామండి. పన్నెండింటికే వచ్చేసేస్తాం అనమాట. ఇక మూడు గంటల వరకు అనమాట విరామం ఉండదన్నమాట, విశ్రాంతి ఉండదన్నమాట. నేను విస్తర్లు తీసుకుంటూ ఉంటానండి. ఇంకా నా పని అనమాట. రెండు మూడు టిక్కీల వరకు తీసానండి విస్తర్లు అనేవి. ఇక అయ్యప్పల సేవ భాగ్యం ఎంతో వైభవంగా కళ్ళకి ఎంతో ఆనందంగా ఉంటుంది చూస్తుంటేనే. ఈ సంవత్సరం అంతా కూడా గత పదమూడు సంవత్సరాల నుంచి కూడా నిర్వర్తిస్తున్నారటండి అయ్యప్పల సేవ ఈ విధంగా. ప్రతి ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో నలభై ఎనిమిది రోజులండి ఈ విధంగా అయ్యప్పలకు గత పదమూడు సంవత్సరాల నుంచి కూడా, ఈ సంవత్సరంతో పదమూడు సంవత్సరాలటండి ఈ విధంగా నిర్వర్తిస్తున్నారు. మా వారికి తెలుసండి, పేపర్ ఈనాడు పేపర్ వల్ల ఆయనకి ఇంకా తీరుబడి లేక వెళ్ళటానికి మనకి వసతి సౌకర్యం ఉండాలి కదా, అనుకూలంగా ఉండాలి కదా. ఉదయం పేపర్ బిల్స్, సాయంకాలం పేపర్ బిల్స్ తోటి ఉండేవాళ్ళు అనమాట. మా వారు బాగా బిజీగా ఉండేవాళ్ళు అనమాట. దాదాపు పదిహేను మంది పేపర్ బాయ్స్ తోటి, దాదాపు మూడు వేల గడప పేపర్స్ తోటి ఈ విధంగా హడావుడిగా ఉండేది. అందుకోసం అని చెప్పేసి మా వారు వెళ్తేనే, మా వారు ఎనికిడితే నేను వెళ్తాను కదా. ఇక వీలు పడలేదండి. ఇంక ఈ సంవత్సరం ఇంకా రిలీఫ్గా ఫ్రీగా ఉండాము. ఆ సేవ చేసుకునే భాగ్యం భగవంతుడు మాకు కల్పించాడు కాబట్టి మేము వెళ్తున్నామండి. ఈ సంవత్సరం అయితే ఈ విధంగా ముగుస్తుందన్నమాట కార్తీక సోమవారం అనేది మా లైఫ్లో. మరలా ఈ సేవ చేసుకునే భాగ్యం ఎప్పుడు కలుగుతుందోనండి. ఎప్పుడు సేవ చేసుకునే భాగ్యం కలిగితే అప్పుడు ఆ అదృష్టాన్ని అనుభవించటమేనండి. భగవంతుడి సేవ కన్నా ముఖ్యమైనది ఏమీ లేదు కదా. మా ఫ్రెండ్స్లో కూడా ఒకళ్ళు ఇద్దరు ఈ విధంగా భగవంతుడి సేవ కోసమని వెళ్తారండి. పిలిచారనమాట. నాకు అప్పుడల్లో అప్పట్లో అంతగా అర్థమయ్యేది కాదు. ఇంకా పిల్లల పెళ్ళిళ్ళు అవి చేయలేదనమాట. బాధ్యతలు ఉండే కదా, తనకు బాధ్యతలు అయిపోయాయి. ఇక అందుకోసమని తిరుమల సేవ, అలాగే కా శ్రీశైలము, అలాగే మన ఇంకా దేవస్థానాలకు వెళ్ళేసి సేవ చేసుకుంటూ ఉండేదన్నమాట, ఉండేవాళ్ళు అనమాట. ఇంకా రా ప్రభావతి ఇలా అని చెప్పేసి చెప్పేవాళ్ళు అనమాట. కానీ ఇంకా పిల్లల పెళ్ళిళ్ళు అవి బాధ్యతలు ఉన్నాయి. మరి ఆ బాధ్యతలు అయిపోయిన తర్వాత వీలు పడితే అవకాశం ఉంటే వస్తాను అనేదాన్ని అనమాట అండి. ఇప్పుడు ఈ సేవ చేస్తుంటే, ఈ అయ్యప్పలందరినీ చూస్తుంటుంటే ఈ సంవత్సరంలో ఎంతో అనుభూతిని పొందానండి. ఇలా ఉంటుందా అనిపించిందనమాట నా మనసులో. భగవంతుడి సేవ చేసుకునే భాగ్యం ఈ విధంగా లభి లభిస్తుందా ప్రతి వాళ్ళకి, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క అదృష్టంగా అని చెప్పేసి అనిపించిందనమాట. ఇక దాతలు పెద్ద పెద్ద వాళ్ళ దాతలు, వంట మాస్టర్ అండి, ఆయన్ని కూడా తీశానన్నమాట వీడియో.
వంట బాగా అమృతంగా తయారు చేస్తాడండి. క్షణంలో తయారు చేస్తాడనమాట. టూ మినిట్స్ ముందు చెప్పండి అంటాడండి. ముందు టమాటా కర్రీ కానీ, ఈరోజు మిల్ మేకరును టమాటా గుజ్జు కూర తయారు చేశాడనమాట. అది అయిపోయిందండి. తర్వాత ఆ క్యాబేజీనను టమాటా చేశాడు. అమృతమేనండి క్షణంలో అనమాట. అలాగే చట్నీ కూడా అంతేనండి, క్షణంలో చేసేస్తాడు. ఫ్రైలు కూడా అంతే, టూ మినిట్స్ ముందు చెప్పండి అంటాడండి. ఇంక వడియాలు అప్పుడప్పుడు అయిపోతూ ఉంటాయి అనమాట. వడియాలు వేయించి పెడతాడనమాట అండి. ఈరోజు ఇక ఒకళ్ళ దాత జిలేబీ పీసెస్ అనేవి దానం చేశారనమాట అండి. ఈరోజు స్వీటు జిలేబీ అనమాట. పులిహోర తయారు చేశారండి, నిమ్మకాయ పులిహోర. అలాగే ఇంకా వైట్ రైసు, మామూలుగా ఒక చట్నీ, కొబ్బరి చట్నీనో టమాటా పచ్చిమిరకాయల చట్నీనో ఏదో ఒక చట్నీ ఉంటుందండి. ఇక పులుసు కర్రీ అనమాట, సాంబార్ అండి. ఇంకా మజ్జిగ, చిక్కటి మజ్జిగ వేస్తారు, బాగా కొత్తిమీర అన్నీ వేసేసి చిక్కటి మజ్జిగ వేస్తారనమాట. ఇక వడియాలు నంచుకోవటానికి వడియాలు ఉంటాయండి. ఇది భోజనం. ఈ సంవత్సరం కార్తీక మాసంలో పగలే భోంచేస్తున్నానండి. సాయంత్రం కానీ ఉదయం కానీ ఏమీ తీసుకోవట్లేదు. ఈ సంవత్సరం అయితే ఆఖరి సోమవారం కూడా ఇలానే చేసుకున్నానండి. చూశారు కదా. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.